ఈరోజు అమృత్ భారత్ ట్రైన్ మన దేశంలో ఉన్నటువంటి రైల్వేస్ రూపురేఖలు మార్చేటటువంటి ట్రైన్. అది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా స్వహస్తాలతో ఒడిశాలో జార్సుగూడలో ఆయన ఒక వర్చువల్ కాన్ఫరెన్స్ లో ఆయన ప్రారంభోత్సవం చేస్తే బరంపూర్ నుంచి మొదలైనటువంటి ట్రైన్ మన శ్రీకాకుళం జిల్లాలో పలాసలో ఒక స్టాప్ వచ్చింది. మళ్ళీ మన శ్రీకాకుళం రోడ్డు మన ఆమదాలవలస స్టేషన్ లో మరొక స్టాప్ వచ్చింది. దానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మన జిల్లా ప్రజలందరి తరఫున కూడా తెలియజేసుకుంటున్నాను. మన జిల్లాలో 3 స్టాప్లు ఆ రోజు వందే భారత్ ఏర్పాటు చేస్తున్నాం. ఎంతో మందికి దాని ద్వారా లబ్ధి జరిగింది. ఆ రోజే చెప్పారు రైల్వే మినిస్టర్ గారు కూడా, వందే భారత్ ఏ రకంగా దేశంలో ప్రారంభోత్సవం చేశామో దూర ప్రాంతాలకి కూడా అమృత్ భారత్ స్టేషన్ ట్రైన్లు కూడా చేస్తామని ఆ రోజు అన్ని రకాలుగా కూడా ఆ సంకేతాలు కూడా మన రైల్వే మినిస్టర్ గారు ఇవ్వడం జరిగింది. ప్రయాణికులకి స్లీపర్ కోచ్లతో దూర ప్రాంతాలకు కూడా వెళ్ళడానికి అన్ని రకాల సువిధ కలిగి అన్ని ఉండే విధంగా ఈ యొక్క ట్రైన్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగానికి, రైతులకి, ముఖ్యంగా మనకున్న మత్స్యకారులకి, అలాగే మనకున్న వ్యాపారస్తులకి, లేకపోతే విద్యార్థులకి, ఇలా ఎంతో మందికి ఈ యొక్క ట్రైన్ కూడా ఉపయోగపడుతుంది. ఈ ట్రైన్ తాలూకా మార్గం మరి చూసుకుంటే బరంపూర్, పలాస, శ్రీకాకుళం, రాయగడ, అలాగే మనకున్న బొబ్బిలి, విజయనగరం, పార్వతీపురం మీదుగా అలా గుజరాత్ వరకు కూడా ఇది వెళ్తుంది.